ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. శ్రీ వినాయక కథవ్రత. శ్రీ వినాయక వ్రత కథ. సూత మహామునే శౌనకాది మునులకు విఘ్నేశ్వర ఉత్పత్తియు చంద్రదర్శన దోష కారణంబును తన్నివారణమును చెప్పసాగెను. పూర్వము గజరూపము గల రాక్షసుడు శివుని గూర్చి ఘోర తపము చేసెను. అతని తపస్సునకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమయ్యి ఏదేని వరమును కోరుకోమనెను. గజాసురుడంతా పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించి ఉండుమని కోరెను. భక్త సులభండగు పరమశివుడు అతని కోర్కె తీర్చుటకై అతని ఉదరమున ప్రవేశించి సుఖముగా నుండెను. కైలాసమునందు పార్వతీదేవి పతిజాడ తెలియక పలు తెరలుగా అన్వేషించి కొంతకాలమునకు తన పతి గజాసుర గర్భస్థుండగుట తెలుసుకొని విష్ణుమూర్తిని స్తుతించి తన పతి వృత్తాంతమును తెలిపి, ఓ మహానుభావ, పూర్వము నా పతిని భస్మాసురుని బారి నుంచి రక్షించి నా కొసగినట్టులనే ఇప్పుడు కూడా ఏదేని ఉపాయంబుచే రక్షింపుమని వేడుకొనెను. శ్రీహరి పార్వతీని ఊరడించి పంపివేచెను. పిదప శ్రీహరి బ్రహ్మాదులను పిలిపించి గజాసుర సంహారమునకై గంగిరెద్దుల మేళమే సరియగునట్టి మార్గమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా నలంకరించి బ్రహ్మాది దేవతలందరిచే తలాకొక వాద్యమును ధరింపజేసి తానును చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసుర పురమునకేగి మనోహరముగా ఆడించసాగెను. అంత గజాసురుడు అది విని వారిని పిలిపించి తన భవనమునందు ఆడించ నియమించెను. బ్రహ్మాది దేవతలు వాయిద్య విశేషములను వాయింపగా జగన్నాటక సూత్రధార్యగు శ్రీహరి గంగిరెద్దును చిత్ర విచిత్రముగా ఆడించసాగెను. గజాసురుడది చూసి పరమ సంతుష్టుడై మీకు ఏమి కావలయనో కోరుకొనుడు, ఇచ్చెద అనెను. శ్రీహరి అంతా ఇది పరమశివుని వాహనమగు నంది శివుని కనుగొనుటకై వచ్చే, కావున శివునొసంగుమనెను. గజాసురుడు ఆ మాటకు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరి అని ఎరంగి తనకు మరణమే నిశ్చయని తలంచి తన గర్భస్థుండగు శివుని తలంచి నా శిరమును త్రిలోక పూజ్యమునరించి నా చర్మమును నువ్వే ధరింపమనెను అని ప్రార్థించి హరికి తన అంగీకారము తెలిపెను. అంత విష్ణుమూర్తి నందిని ప్రేరేపించెను. నంది తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించ మహేశ్వరుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుడయి విష్ణుమూర్తిని స్తుతించెను. విష్ణువు దుష్టాత్ములకిట్టి వరమియ్యవలదు, ఇచ్చినచో పాముకు పాలు పోసి నటులాగును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కోలు పలికి తాను వైకుంఠమునకు వెళ్ళెను. అంత పరమేశ్వరుడు కూడా నందివాహనుడై త్వరితగతిన కైలాసమునకు వెళ్ళెను. వినాయక ఉత్పత్తి. కైలాసమున పార్వతీదేవి దేవాదుల వలన భర్త రాకను విని సంతోషమున అభ్యంగ స్నానం ఆచరించుచు నలుగు పిండితో ఒక బాలుని చేసి ప్రాణము పోసి సింహద్వారమున కాపు ఉంచెను. స్నానానంతరము పార్వతీదేవి సర్వాభరణ భూషితరాలయి పత్యాగమమునకై నిరీక్షించుచుండెను. అంత పరమశివుడు వచ్చి నందిని ఆరోహించి లోనికి పోబోవ సింహద్వారమునందున్న బాలుడు అడ్డగింప రోషావేశమున బాలుని తన త్రిశూలముచే కంఠము దునిమిలోనికి ఎతించెను. అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి అర్ఘ్యపాదాదులతో పూజించెను. వారిరువురు పరమానందమున ప్రియభాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంత పరమేశ్వరుడు తాను నరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలుని కతికించి ప్రాణం బొసంగి గజాననుండని నామం బొసగెను. అతనిని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి. గజాననుండు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతండు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక మూషికమును వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించెను. అతడు మహాబలశాలి. అతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేనానాయకుండై ప్రఖ్యాతిగాంచెను. విఘ్నేశ్వరాధిపత్యము. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించి తమకు విఘ్నములకు అధిపతిని ఇమ్మని కోరిరి. గజాననుడు తాను జ్యేష్ఠుడు కాన తనకు ఆధిపత్యము అసంగమని గజాననుడు మరగుజ్జు అనర్హుడు అసమర్థుడుగాన ఆధిపత్యము తనకొసంగమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. అంత పరమేశ్వరుడు కుమారులను ఉద్దేశించి మీలో ఎవరు ముల్లోకములయందలి పుణ్యతీర్థములయందు స్నానమాచరించి ముందు నన్ను చేరుదురో వారికి ఆధిపత్యము నిత్తుననెను. అంత కుమారస్వామి తన నెమలి వాహనము అధిరోహించి వాయువేగమున బయలు వెడలెను. దానింజూచి గజాననుడు ఖిన్న వదనుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, తమరు నా అసమర్థను ఎరింగి ఉండి కూడా ఇట్లు ఆనతీయ తగునా? నీ పాదసేవకుడను, నా యందు అనుగ్రహించి తగు ఉపాయము తెలిపి రక్షించండి అని ప్రార్థించెను. అంత పరమేశ్వరుడు దయాళుడై సకృన్నారాయణే యుక్తావ పుమాన్ కల్ప శతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. కుమార, ఒకసారి నారాయణ మంత్రమును జపించిన మాత్రమున 300 కల్పంబుల పుణ్యనదులలో స్నానమాచరించిన వాడగును కా అని సక్రమముగా నారాయణ మంత్రమును ఉపదేశించెను. దానిని గజానుడు అత్యంత భక్తితో జపించుచు కైలాసమునందే వసించెను. ఆ మహామంత్ర ప్రభావమున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడ నేగిన కుమారస్వామికి గజానుడు నదియందు స్నానమాచరించి ఎదురుగా వచ్చుచున్నట్లు కనిపింప అతడు 3,50,00,000 నదులలోనూ కూడా ఇటులనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసమునకేగి తండ్రికి నమస్కరించి అచట గజానునిగాంచి తన బలము నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక అటులంటిని, నన్ను క్షమింపుము, ఈ ఆధిపత్యము మా అన్నగారికే ఇవ్వమని ప్రార్థించెను. పరమేశ్వరుడు అంత భాద్రపద శుద్ధ చవితి తిథియందు గజానునకు విఘ్నాధిపత్యము వసంగెను. ఆ దినమున సర్వదేశీయులు విఘ్నేశ్వరునకు తమ శక్తి కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, అరటి పండ్లు, పానకము, వడపప్పు మున్నగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టితో దానిని తానారగించి కొన్ని వాహనముకిచ్చి మరికొన్ని చేత ధరించి మెల్లగా సూర్యాస్త సమయమునకు కైలాసమునకేగి తల్లిదండ్రులకు ప్రణమిల్లబోవ ఉదరము భూమి కాని చేతులు అందకాయెను. బలవంతముగా చేతులు ఆనింప చరణము ఆకాశము జూచే. ఇట్లు దండ ప్రణామము చేయు కడుంగడు శ్రమ చెందుచుండ పరమశివుని శిరమునందలి చంద్రుడు చూచి వికటముగా నవ్వెను. అంత రాజు దృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గగును అనే సామెత విఘ్నేశ్వరుని ఉదరము పగిలి అందలి కుడుములు అచట ఎల్లడలను ద్రొల్లెను. అతడు మృత్యుడయ్యెను. అంత పార్వతీదేవి శోకించుచు చంద్రును చూచి, పాపాత్మ, నీ దృష్టి తగిలిన కుమారుడు మరణించెను గాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించెను. ఋషిపత్నులకు నీలాపనిందలు కలుగుట. ఆ సమయమున సప్తమహర్షులు యజ్ఞము చేయుచు తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణము చేయుచుండరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాప భయమున అసక్తతో క్షీణించుచుండా అయ్యది అగ్ని భార్యగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దక్క మిగిలిన ఋషిపత్నుల రూపముల తానే దాల్చి ప్రతికి ప్రియము చేసెను. దాన్ని చూచిన మహర్షులు అగ్నిదేవునితో నున్నవారు తమ భార్యలే అని శంకించి వారిని పరిత్యజించిరి.
పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుట వలనే వారికిట్టి నీలాపనింద కలిగినది. మునులు దేవతలు ఋషిపత్నుల ఆపదలను పరమేష్టికి తెలిపి అతడు సర్వజ్ఞుడగుటంజేసి అగ్నిహోత్రుని భార్య స్వాహాదేవియే ఋషిపత్నుల రూపములను ధరించుటను తెలిపి సప్తర్షుల సమాధానపరిచి వారితో కూడి బ్రహ్మ కైలాసమును కేతించెను. ఉమామహేశ్వరులను సేవించి మృతుడై ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించెను. అంత దేవాదులు పార్వతీదేవి నీవు ఇచ్చిన శాపమున లోకములకెల్లా కీడు వాటిల్లెను, కావున దానిని ఉపసంహరింపమని ప్రార్థించిరి. అంత పార్వతీదేవి సంతుష్టతరాంగాయి కుమార విఘ్నేశ్వరుని చేరదీసి ముద్దాడి ఏ దినమున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆనాడు చంద్రుని చూడరాదు అని శాప అవకాశము నొసంగెను. బ్రహ్మాదులంతా సంతతమున తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రము చంద్రుని చూడక జాగరూకతతో సుఖంబున ఉండిరి. ఇట్లు కొంతకాలము గడిచెను. శమంతకోపాఖ్యానము. ద్వాపర యుగమున ద్వారకావాసి శ్రీకృష్ణ పరమాత్ముని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణ జరుపుచు, స్వామి, సాయం సమయం బాయను. ఈనాడు విఘ్నేశ్వర చతుర్థిగాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదు, కాన నిజగృహమున కేగద సెలవిండని పూర్వ వృత్తాంతమంతయు విని శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుని ఎవరూ చూడరాదని ద్వారకయందు చాటింపించెను. నాటి రాత్రి క్షీరప్రియుండగుట చేసి శ్రీకృష్ణుడు మింటికి చూడకనే గోష్ఠమునకు పోయి పాలు పిదుకుతూ పాలలో చంద్రుని ప్రతిబింబము చూసి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదో అని సంశయం పొందెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరమున శమంతకమణిని సంపాదించి ద్వారకకు శ్రీకృష్ణ దర్శనార్థము బోవా శ్రీకృష్ణుడు అతిథి సత్కారానంతరము ఆ మణి నిమ్మని అడిగెను. అంత సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడా శమంతకమణిని కంఠమున ధరించి వేటకు అడవికి పోయెను. అట ఒక సింహము అతని కంఠమందలి ఆ మణిని మాంసఖండమని భ్రమించి అతనిని చంపి ఆ మణి కొనిబోవా దారియందు ఒక భల్లూకము ఆ సింహమును చంపి మణిని తీసుకొని పోయి తన కొండ బిలమందు తొట్టియందు పరిండియున్న తన కుమార్తె జాంబవంతికి ఆట వస్తువుగా నిచ్చెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మరణవార్త విని శ్రీకృష్ణుడు మణి నీయనందులకు తన సోదరుని చంపి మణిని అపహరించెనని చాటెను. అది విని శ్రీకృష్ణుడు నాడు క్షీరమున చంద్రబింబ దర్శ దోష ఫలంబని తలంచి దానిని నివారించుకొనుటకు బంధుమిత్రాలతో అరణ్యము చేరి వెతుకగా ఒకచోట ప్రసేనుని కళేబరమును గాంచెను. ఆ దారిని బట్టి పోను పోను ఒక పర్వత గుహద్వారమున ప్రవేశించి పరివారము అట ఉంచి కృష్ణుడా గృహాంతర భాగము చేరెను. అచట బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న శమంతకమణిని చూచి అచట నుంచి దానిని చేత పుచ్చుకొని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక రోదించసాగెను. అంతదాది వింత మనిషి అని కేకలు వేయసాగెను. అంత జాంబవంతుడు కోపావేశము ప్రవేశించి శ్రీకృష్ణునిపై పడి అరచుచు నకంబులు గ్రచ్చుచు కింద పడదోసి రాళ్ల చేత వృక్షముల చేతను ముష్టిఘాతముల చేతను ఎడతెరిపి లేని రాత్రింబవళ్ళు 28 రోజులు యుద్ధము సాగించెను. జాంబవంతుడు క్షీణ బలుడై భీతి చెందెను. భీతి చెందుచు తన బలమును హరింపచేసిన ఇతడు రావణ సంహారి శ్రీరామచంద్రునిగా భావించి అంజలి ఘటించి, దేవాది దేవ, ఆర్తజన పోష, భక్తజన రక్ష, నిన్ను త్రేతాయుగమున రావణాది దుష్ట రాక్షస సంహారణార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా ఎరంగితిని. అప్పుడు నా ఎందలి వాత్సల్యమున వరము కోరుకోమన నా బుద్ధిమాంద్యముచే మీతో ద్వంద్వ యుద్ధము చేయగోరుకుంటిని. కాలాంతరమునాది జరుగునని సెలవిచ్చితిరి. నా శరీరము శిథిలమయ్యే, నా అపరాధములు మన్నించి నన్ను కాపాడుము అనుచు భీతిచే ప్రార్థించెను. శ్రీకృష్ణుడంత దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తముతో నిమిరి భయము బాపి ఇట్లనెను: భల్లుకేశ్వర, శమంతకమణి అపహరించి నటులా నాపై ఆరోపింపబడ్డ నింద బాపుకొని వచ్చి తిని మణి నిమ్ము పోయేదా అని తెలిపే. జాంబవంతుడు మణితో పాటు తన కుమార్తె జాంబవంతిని శ్రీకృష్ణునకు కానుకగా ఇచ్చెను. అంత తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్రాదులతోనూ కన్యారత్నముతోనూ శ్రీకృష్ణుడు ద్వారకు చేరి యావద్ వృత్తాంతమును తెలిపి శమంతకమణిని సత్రాజిత్తునకు ఇచ్చెను. అంత సత్రాజిత్తు ఇది విని, అయ్యో, లేనిపోని నింద మోపినందులకు మరిని తన కుమార్తె సత్యభామతో కూడా కానుకగా శ్రీకృష్ణుకు అర్పించెను. శ్రీకృష్ణుడు సత్యభామను స్వీకరించి తిరిగి సత్రాజిత్తునకు ఇచ్చివేశెను. ఒక శుభముహూర్తమున శ్రీకృష్ణుడు జాంబవతి సత్యభాముల పరిణయమాడెను.
అచటికి వచ్చిన మునులు దేవాదులు స్తుతించిరి. మీరు సమర్థులుగాన నీలాపనిందలు బాపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చవితి నాడు ప్రమాదవశమున చంద్రదర్శనం అయిన ఏడల ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరసున దాల్చువారు నీలాపనిందలు నొందుకుందురుగాక అని ఆనతీయ దేవతలు సంతసించి తమ నివాసములకు పోయి ప్రతి సంవత్సరము దేవతలు మున్నగు వారు తమ తమ శక్తానుసారము భాద్రపద శుద్ధ చవితి నాడు గణపతిని పూజించి అభీష్ట సిద్ధిగాంచుచు సుఖముగా నుండిరని శాపమోక్ష ప్రకారంబు శౌనకాది మునులకు వినిపించి వీడ్కొని నిజాశ్రమమునకు వెళ్ళెను. ఇది శ్రీ వినాయక వ్రత కథ సమాప్తము.